అతను భార్యలో మొదటిసారి అపురూప సౌందర్యాన్ని చూశాడు. భార్య ఒడిలో తలపెట్టి అడిగాడు, నన్ను క్షమించగలవా అని. జలపాతం నుంచి తడిసిన దుస్తుల్లో నడిచి వస్తున్న ఆ సౌందర్యవతి ఎవరు? అతనికి ఆమెకు ఏమిటి సంబంధం? Promising writer sreesudhamayi romantic story Rishi.
శరీరం నుంచి మనసును తీసివేస్తే అది సెక్స్. అదే శరీరంలోకి మనసును జత చేస్తే అదే రొమాన్స్. మనోశరీరాల మధ్య విస్తరించే భావోద్వేగాల కలయికే భావప్రాప్తి, అనుభూతి ప్రాప్తి. ఈ విషయం తెలియడానికి ఖర్చు చేసే కాలం విలువ ఎంత? ఋషి మనసంతా చిక్కుగా ఉంది. 3 రోజులుగా ఇక్కడే ఉన్నాడు. తిండి తిప్పల్లేవు, నిద్రాహారాలు లేవు, గడ్డం మాసిపోయింది. అతని చేతిలోని కుంచె నిస్త్రాణంగా మారిపోయింది. క్యాన్వాస్ ఖాళీగా మిగిలిపోయింది. ఒక అద్భుతమైన చిత్రానికి ప్రాణం పోయాలని వచ్చాడు. కానీ అతని కోరిక తీరక మనసులోని దిగులు అధికం కాగా తన చేతిలోని కుంచెని దూరంగా జలపాతంలోకి గిరాటు వేయబోయాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. అప్పుడే ఒక సృష్టికార్యం తాలూకు రహస్యం ఊపిరి పోసుకుంది. జలపాతం నుండి తడిసిన దుస్తులతో ప్రకృతి కన్య జలకాలాడి వస్తున్నట్టు వస్తోంది ఋషి వైపు. అతను ఆమె వైపు చూస్తున్నాడు. ఆమె అతని వైపు కాకుండా అతలోని అతని మనసు వైపు చూస్తోంది. 25 ఏళ్ల అందం ఆమెది, 16 ఏళ్ల పరిమళం ఆమెది. ప్రకృతి చిత్రించిన 16 అణాల పరచుదనానికి అద్దిన సోగ్యం ఆమెలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా వచ్చిందో తెలియదు, కానీ వచ్చింది. తన కుంచెకు ప్రాణం పోయడానికి, తన చేతిలో ఉన్న రంగులకు సొబగులు చేర్చడానికి. హోరున వర్షం, మనసులో జోరున సాగే ఆలోచనలు. ఆమె వర్షసుందర ఈ వర్షంలో తనకు వేడిని పుట్టించే వెచ్చని నెగడు మంటలా. ఋషి అలానే చూస్తుండిపోయాడు. తన అన్వేషణకు ఫలితమా? తన నిరీక్షణకు దక్కిన అవకాశమా? తనలోని భావుకత్వానికి అద్దిన పరిమళమా? జలపాతానికి ఎదురుగా పచ్చిక బయళ్ళ కార్పెట్ మీద నిలువెత్తు కాన్వాస్ స్టాండ్. పచ్చని చెట్లు, వెచ్చని కోరికల మధ్య భావుకత ఆలింగనం. ఋషి ఒక చిత్రకారుడు. తనలోని భావుకతకు కుంచిత ప్రాణం పోస్తాడు. అతని ఊహల్లో వర్షసుందరి, అతని ఆలోచనలో ప్రకృతికాంత, అతడి మనసు పొరల్లో నిలువెత్తు సౌందర్యం ఇప్పుడు కనుల ముందు నిలిచింది, కౌగిల్లోకి వచ్చింది.
దేవలోకం నుంచి వచ్చిందా? మేఘాల్లో నుంచి చినుకై పరిమళించిందా? తన చేతిలోని కుంచె సైతం నేను అంత అందమైన అమ్మాయిని చిత్రించలేనని తేల్చి చెప్పింది. ఒక్క క్షణం ఇది భ్రమేమో అనుకున్నాడు. మరో క్షణం తన కాన్వాస్తో నుంచి ఈ చిత్రం తన ముందు నిలిచి తన చిత్తాన్ని పరీక్షిస్తుందేమో అనుకున్నాడు. కానీ ఆ స్పర్శ, ఆ మెత్తైన గుండెల పలకరింపు ఇది నిజమే అని చెప్తుంది. 3 రోజులుగా అతను అద్భుతమైన చిత్రాన్ని చిత్రించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని చేతివేళ్లు కదలడం లేదు. కుంచె తన మాట వినడం లేదు. వర్ణాలు కాన్వాస్ మీద ఒలికి కులుకులు పోవడం లేదు. అప్పుడు తన ఎదురుగా నిలిచింది ఈ నిలువెత్తు సౌందర్యం. నువ్వెవరు? అతను అపనమ్మకంగా అడిగాడు ఆమె స్పర్శను అనుభూతిస్తూ. ఎవరని నన్ను ఆలింగనం చేసుకున్నావు? సమాధానాన్ని ప్రశ్నగా సంధించింది. నా ఊహలకు ప్రాణం పోసుకున్న నాలోని భావుకత్వానివా? ఆమె మెడవంపు పెదవులతో సంతకం చేస్తూ అడిగాడు. ఆమె మాట్లాడలేదు, కాని చేతలాడింది, చేతనమైంది. ఆమె పచ్చిక బయళ్ల మీద పడుకుంది. రెండు చేతులు వెనక్కి తల కింద పెట్టుకుంది. ఆ భంగిమను మన్మధుడు చూస్తే రతీదేవిని కాసేపు మర్చిపోయేవాడేమో. ఎత్తైన జలపాతం ఆమె నాభి మీదుగా పడి లోతైన నాభిగా మారినట్టు అనిపించింది. ఋషి సమస్త ప్రపంచాన్ని మర్చిపోయాడు. ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎడార్లాంటి నా జీవితంలోకి కుంభరోష్లా వచ్చావు, ఆమె అనువనువు శృతిమీరుతూ అన్నాడు. నువ్వు ఈ అందాన్ని కళ్ళతో చూస్తున్నావు, ఆ అద్భుత సౌందర్యం బదులిచ్చింది. సౌందర్యాన్ని కంటితోనే కదా చూడాలి, ఆమె నడువంపును పరిమళిస్తూ అన్నాడు. ఆకాశంలో ఉండవలసిన ఇంద్రధనస్సు ఆమె నడుము వంపులోకి వచ్చినట్టు అనిపించింది. అతను కదిలిపోతున్నాడు. ఆ సౌందర్యాన్ని తనలో శాశ్వతంగా కలుపుకోవాలని ఆరాటపడుతున్నాడు. ఈ స్పర్శ కొత్తగా ఉంది, ఆమె వీపును చుట్టేస్తూ అన్నాడు. స్పర్శ అనుభవంతో కాదు, అనుభూతితో తెలియాలి. నువ్వు శరీరంతో అనుభవించి మనసుతో అనుభూతించే ప్రయత్నం చేస్తున్నావు. ఆమె మాటలు ఋషిని చేరలేదు. ఎందుకంటే అతని చేతులు ఆమె దేహాన్ని అల్లుకుపోతున్నాయి. తనను తాను మర్చిపోయాడు. భావోద్వేగంతో కదిలిపోయాడు. శృంగారోద్వేగంతో ఆమెలో కలిసిపోయాడు. ఆమె ఒంటి మీద దేవతా వస్త్రాలు. అతనే ఆమె ఆచ్ఛాదన. వర్షపు చినుకులు వారి దేహాలను తడిపేస్తున్నాయి. స్వేద బిందువులు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను వేడెక్కిస్తున్నాయి.
ప్రకృతి ఓరకంట చూస్తోంది. క్యాన్వాసు ఆ దృశ్యాన్ని తనలో బంధిస్తే బావుండు అనుకుంటుంది. ఆమె నుంచి విడివడి ఉద్వేగంతో భేటీపడి ఆమె పాదాలను తన చేతుల్లోకి తీసుకున్నాడు. తన పెదవులతో పలకరించాడు మరోసారి. ఇంత అద్భుత సౌందర్యం నాలో కలిసి, నాతో కలిసి నాలో నిలిచిపోయిందా? అతని పెదవులు మత్తుగా మూలిగాయి. అతని చేతిలోని తెల్లటి పాదాలు తన వర్ణాన్ని మార్చుకుని వివర్ణమవుతున్నాయి. తెల్లటి పాదాల వంకే చూస్తున్న ఋషి ఈ మార్పు గమనించి హడలిపోయాడు. ఏ పాము కాటు వేసిందో విషం ఆమె తెల్లటి పాదాలను. ఇంకా అతని ఆలోచనలు అంతమవ్వకముందే అందమైన ఆ దేహం నలుపుగా రూపాంతరం చెందుతోంది. ఒక్క క్షణం అపనమ్మకం, మరో క్షణం అపనమ్మకం, ఇంకో క్షణం అనుమానం, ఇంకో క్షణం భరించలేని భావోద్వేగం. ఏమిటిది? ఆమె పాదాలను వదిలి దేహ సౌందర్యం కోల్పోయిన ఆమెను ప్రశ్నించాడు. ఇప్పటివరకు నువ్వు అపురూప సౌందర్యమని పొగిడి నన్ను చుట్టేసి నాలో కలిసిన నా దేహం, ఆమె బదులిచ్చింది. మరి నీ అపురూప సౌందర్యం? ఋషి ఆశ్చర్యాన్ని అనుమానాన్ని కలిపి ప్రశ్నించాడు. ఆ అందం ఒక పైపై మెరుగు. నువ్వు చిత్రకారుడివి, కానీ దేహం తాలూకు అందాన్ని మాత్రమే చిత్రించే వికృతాకారుడివి. ఆమె మాటలో కరుకుదనం ఒక నిష్ఠూర సత్యాన్ని చెప్పింది. ఋషి అహం దెబ్బతిన్నది. ఆమె చెప్పడం కొనసాగించింది. అశాశ్వతమైన సౌందర్యాన్ని నీ కుంచెలేనో కాదు, నీ మనసులోనే చిత్రించుకుంటున్నావు. శరీరం నుంచి మనసును తీసివేసి శరీరాన్ని మాత్రమే కోరుకుంటున్నావు. అదే మనసుకు శరీరాన్ని కలిపి చూస్తే నిజమైన అందం తెలుస్తుంది. శరీరంలోంచి మనసును తీసివేస్తే అది సెక్స్. అదే శరీరంలోకి మనసుని జత చేస్తే అది రొమాన్స్. మనోశరీరాల మధ్య విస్తరించే భావోద్వేగాల కలయికే భావప్రాప్తి, అనుభూతి ప్రాప్తి. కానీ నువ్వు కోరుకునేది నీ కంటికి ఆనందాన్ని కలిగించే రూపాన్ని మాత్రమే, నీ మనసుకు దగ్గరయ్యే స్వరూపాన్ని కాదు. ఇప్పటివరకు నీకు అనుభవాన్ని, అనుభూతిని, భావప్రాప్తిని కలిగించిన నా దేహం రంగు మారేసరికి నీ కంటికి ఏవగింపును కలిగించింది. ఈ సృష్టిలో కనిపించే అందాలు అన్నీ మనసుతో చూసేవే, కంటితో అనుభూతించేవే. మరుక్షణమే ఆ సౌందర్యం, ఆ అద్భుతం, ఆ ప్రకృతి అదృశ్యమైపోయింది. ఋషి కళ్ళల్లో నీళ్లు. అవి వర్షించిన వాన చినుకులు కావు, పరివర్తనలో నుంచి జారిపడిన కన్నీటి చినుకులు. ఋషి భార్య అందగత్తె కాదు, చామంచాయ దేహం, అమాయకత్వం కొంత, చదువులేనితనం మరికొంత. ఋషిలోని భావుకుడికి ఆమె సరిపడలేదు. ఎప్పుడూ సౌందర్యాన్ని మాత్రమే ఆరాధించే అతడి కళ్ళకి తన భార్య ఒక వివర్ణ వర్ణచిత్రమే.
ఋషి భార్యకు మాత్రం భర్తను ప్రేమించే అద్భుతమైన అందం ఉంది. ఆమె మనసు తాలూకు అందం అతడి మనసును చేరలేకపోయింది. ఆకాశంలో మేఘాలు తొలిగాయి. అతనిలో అపోహలు తొలగినట్టు కాన్వాస్ మీద ఖాళీ. ఆ కాన్వాస్ మీద తాను చిత్రించవలసిన అద్భుత సౌందర్యం ఇక్కడ లేదు, తన ఇంట్లో ఉంది. ఋషి మహర్షి అయ్యాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు అరుగు మీద కునికిపాట్లు పడుతూ అతడి భార్య. చామన ఛాయ, గుండ్రటి మొహం, పల్లెవాసన పోని చీరకట్టు. భర్త కోసం ఎదురుచూస్తూ ఆమె 3 రోజులుగా భర్త కోసం అలానే ఎదురుచూస్తుంది. ఎప్పుడైనా భర్త వచ్చే వరకు అలానే ఎదురుచూస్తూ ఉంటుంది. భర్త అడుగుల శబ్దాన్ని తన గుండె చెవులతో వినింది. కళ్ళు తెరిచింది. ఆమె మొహంలో సంతోషం. వచ్చారా అంటూ చిన్నపిల్లలా పరుగున వెళ్ళింది. భర్తను గట్టిగా వాటేసుకుంది. అప్పుడు అప్పుడు కదిలిపోయాడు ఋషి. ఆమెను చుట్టేశాడు. కన్నీళ్లతో తడిపేశాడు. ఉద్వేగంతో కౌగిలిలో కట్టిపడేశాడు. ఆమె మనసును శరీరంతో కలిపి ప్రేమతో రంగులద్ది, పెదవులతో తీర్చిదిద్ది ఆమెను ఆపాదమస్తకం చుట్టేస్తూ ఒక పుస్తకంలా చదివేస్తున్నాడు. తెల్లవార్లు ఆమెను భావోద్వేగాల కాన్వాస్ మీద అనుభవాల వర్ణాలతో అనుభూతి చిత్రాన్ని చిత్రిస్తూనే ఉన్నాడు. భార్య ఒడిలో తలపెట్టి పడుకున్నాడు ఋషి. ఇదంతా అతడి భార్యకు ఒక కలలా అనిపిస్తుంది. నన్ను క్షమించగలవా? భార్య పాదాల మీద పడి క్షమాపణ అడిగాడు ఋషి. నేనా మిమ్మల్ని క్షమించడమా? అసలు మీరు తప్పు చేస్తే కదా. నా భర్త ఎప్పుడూ తప్పు చేయడు, భర్త వీపును చుట్టేసి అంది మిస్సెస్ ఋషి. ఋషి కాన్వాస్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఇప్పుడు ప్రపంచంలోకెల్లా అద్భుతమైన అందాన్ని సృష్టించబోతున్నాను. కాదు కాదు, చిత్రించబోతున్నాను చెప్పాడు బ్రష్ చేతిలోకి తీసుకుని. అతని చేతివేళ్లు కదులుతున్నాయి. అతని చూపు భార్య పైన, చేతివేళ్లు కాన్వాస్ పైన. అతను సృష్టించిన ఆ అద్భుత సౌందర్యం అతని భార్యే. మనసుతోనే తప్ప కంటితో చూసేది అందం కాదు. మనసుకు కనిపించే వ్యక్తిత్వాన్ని, ప్రేమను మించిన సౌందర్యాన్ని ఈ సృష్టిలో లేదు. అందుకే మాట్లాడలేని పక్షులు అందంగా ఉన్నాయి, ప్రాణం లేని చేస్తూ అందంగా ఉన్నాయి. తన భార్య చిత్రాన్ని మనసు కాన్వాస్ మీద శాశ్వతంగా చిత్రించుకున్నాడు ఋషి.